హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇప్పుడు ముఖ్యంగా నా వీడియో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యూరిక్ యాసిడ్ ప్లస్ జాయింట్స్ దగ్గర నీరు పట్టేసి ఉంటుందండి. అవి మనకి ఎంత నొప్పి వచ్చేస్తుందంటే, అవి ఆ ఇన్ఫెక్షన్ వచ్చేసి అసలు కదలలేము. మోకాల్లో కనుక నీరు వచ్చేసింది అనుకోండి, కదలలేము. 102 జ్వరం వచ్చేస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి కుంటుకుంటూ వెళ్ళి మనం డాక్టర్ ఇంజక్షన్స్తో ఆ నీరుని తీసాక అప్పుడు 2 రోజుల తర్వాత మళ్ళీ మనం నడవగలుగుతాం. అవునా కాదండి? నాలాగా ఎంతోమంది ఇలా బాధపడుతున్నారు. ముందుగా ఏంటంటే మీ అందరికీ కోటి ధన్యవాదములండి. నా వీడియోలను, అన్ని వీడియోలను చక్కగా చూస్తూ నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కోటి ధన్యవాదములు. ఆ దేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా కాపాడాలండి. ఈ నా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అంటే, నేను ఒక డాక్టర్ని కాదు, నేను ఒక నేచురోపతిని కాదు. ఎందుకంటే నా జీవితంలో నాకు జరిగినవి నాలాగా ఎంతోమంది బాధపడుతున్నారు, వారిని ఉద్దేశించి నా వీడియోలు ఉంటాయండి. అంతేగాని ఏదో వీడియో చేసేసాం పెట్టేసాం అని కాదు. ఇవి ఏంటంటే క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా. ఎంత చిన్న చిన్న చిన్నగా కత్తిరించానో చూసారా? మన చేత్తో అవ్వండి ఇవన్నీను. ఇది ఏంటంటే అసలు డాక్టర్ ఏ పప్పులు తినొద్దన్నాడు. పప్పులు తిన్నారా మీకు మోకాల్లో నీరు వచ్చేస్తుంది. మోకాల్లో నీరుందా, ఇక నీరు వచ్చిందా మీకు దానికి మందులు లేవు. ప్రోటీన్ ఫుడ్ని మీరు అసలు తినకూడదు. ప్రోటీన్ ఫుడ్ అంటే ఏంటంటే పప్పులే ఉంటాయి. మనకి ఏంటి, ఒక పప్పు, ఒక ఏపుడు, పెరుగన్నం ఉంటే చాలు కదా. పప్పు లేనిదే మనం అసలు బతకలేం. అలాంటిది మొండిగా స్టార్టింగ్లో యూరిక్ యాసిడ్ కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు మందులు కూడా సరిగ్గా వేసుకో, డాక్టర్ చెప్తాడు బాబాయ్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయని సరిగ్గా వేసుకోము. ప్లస్ మంచినీళ్ళు సరిగ్గా తాగం, వేపులు తినేస్తాం, మన ఇష్టం వచ్చినట్టు ఉంటాం. వచ్చినప్పుడు చూసుకోవచ్చులే, ఆ తర్వాత ఎలాగో మనం ఏవి తినకూడదు కదా అనుకున్నాం. కానీ నేను ఒక్కటే మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నానండి, వచ్చినప్పుడు చూసుకోవచ్చులే అని మనం అనుకున్నది అంతా చాలా తప్పుడు ఆలోచన. ఎందుకంటే ఆ తర్వాత మనకి ఏది తింటాకు ఉండదండి. జ్వరం వచ్చినప్పుడు బీరకాయ, ఆనపకాయ, తోటకూర ఇలాంటివి తింటాం చూడండి, లాస్ట్కి అలాంటివి తినవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం మొదట్లోనే ఆ జబ్బుని తొలగించుకొని మంచినీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటే చక్కగా మన ఆరోగ్యం బాగా ఉంటుంది. లిమిట్గా తింటూ అన్ని జీవితాంతం తినచ్చండి. మన పూర్వీకులు చూడండి, ఇప్పటికీ వాళ్ళు మన ముందు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో, చక్కగా వాళ్ళకి వాళ్ళు వండుకొని కూడా తినేస్తున్నారు. మనం తినే ఇప్పుడు ఎంత ఎంత హైఫై ఫుడ్ అయినా సరే ఇదంతా మనం విషమే కదండి, అన్నిట్లోనూ పెస్టిసైడ్సే ఉంటాయి. ఇక నా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యూరిక్ యాసిడ్ ఉన్న వాళ్ళు, ఆ జాయింట్స్లో నీరు పట్టిన వాళ్ళు, ప్లస్ షుగర్ పేషెంట్స్, నూనె కూడా వాడచ్చు. తక్కువ నూనెతో రుచికరమైన ఫైబర్ దోశలు, ఉప్మాలు, అనేక రకాల పిండి వంటలు. మనం డైలీ టిఫిన్స్ ఎలా తినాలి, ఇవి మనం కూరల్లో ఇవన్నీ ఎలా వేసుకోవాలి, ఉత్తిగా ఇలా వండుకొని తినలేము, పిల్లలకు కూడా ఇలా పెట్టలేము. వీటిని ఎందెందులో ఉపయోగించేసి మనం శుభ్రంగా తినేయచ్చో అవన్నీ నా వీడియో మీకు చూపిస్తానండి. మెయిన్ దయచేసి మంచినీళ్ళు ఎక్కువ తాగండి. యూరిక్ యాసిడ్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు మందులు వేసుకొని వాటిని తొలగించుకొని మందులు వాడండి. ఇంకొక ఇన్ని కూరలు ఎలా కట్ చేసాను అనుకుంటున్నారు కదా, ఇప్పుడు అన్ని ఆన్లైన్లో అమెజాన్లో కానీ ఎందులో అయినా దొరికేస్తున్నాయి. అంత చిన్న చిన్న కూరలు మనం కట్ చేసుకోలేమండి. కూరల్లో కలిపేసిన, ఎందులో మజ్జిగ చారులో కలిపేసిన చాలా బాగుంటాయి అనమాట. చక్కగా ఇలా బ్లేడ్ ఇచ్చాడు, చాలా తక్కువే ఇది, 500 అంతానండి. దీనికి మూత ఇచ్చేసాడు చక్కగా, ఇలా మూత పెట్టేసుకోండి. ఇందులో కూరలు అంటే ఉల్లిపాయలు 4 ముక్కలు కోసేసి, 4 పచ్చిమిరపకాయలు, క్యాబేజీ చిన్న చిన్న ముక్కలు కోసేసి వేసేసుకోండి. ఇదిగో ఇలాగా కరెంటుది ఇచ్చాడనమాట. ఇలా పైన పెట్టేసి ఈ ముందు దీన్ని నొక్కటమే అనమాట. దీన్ని ఇలా పైన ఇలా నొక్కుకుంటే చాలు, పైన చక్కగా కూరలు కట్ చేసేస్తుంది. మా పనమ్మాయికి ఇది కొని ఇచ్చేసానండి. పాపం వాళ్ళైనా అన్ని రోజు అన్ని రకాల కూరలు ఎలా కట్ చేయగలరు, అందుకని చెప్పి మా పనమ్మాయికి ఇచ్చేసాను. ఏకంగా ఇంచుమించు కూరలన్నీ కలిపి కట్ చేయమంటే అరకిలో పైన అయిపోతాయి. రోజు అరకిలో అంత చిన్న చిన్నగా అవ్వదు కాబట్టి చక్కగా కట్ చేసేస్తే ఇలా ఉంటాయి. వీటిని మనం కూరల్లో, ఉప్మాల్లో, దోశల్లో కలిపేసుకోండి, లేదా పైన జల్లేసుకోండి. జల్లుకుంటే మనం తక్కువ తింటాము, పలచగా రావు దోశలు. కాకపోతే దోశ వేసేసుకొని దీన్ని వేసుకొని ఇంకా దోశని ఇలా తిప్పద్దు, వేసేసి పలచగా పరిచేసి చక్కగా ఇలా తిప్పేసుకోండి. ఎంత బాగుంటుందో అనమాట. దోశలేంటి, గోధుమలు, అరికలు, సామలు, ఊదలు, అండుకొర్రలు ఏవేవో ఉన్నాయి కదా మిల్లెట్స్, మన ఇష్టం అనమాట. రోజుకి ఒక వెరైటీ చొప్పున వేసుకోండి. గోధుమల కప్పు, అరికలు 2 కప్పులు, సగ్గుబియ్యం 1 కప్పు, మెంతులు 2 చెంచాలు, బ్రౌన్ రైస్ 1 కప్పు అండి. బ్రౌన్ రైసే వాడండి, ఎందుకంటే మనకి అందులో B12 అవన్నీ నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. నేను ఒక డాక్టర్ని కాదు, నాకు ఉపయోగపడేవి కోటి మందికి ఉపయోగపడి వాళ్ళందరూ ఆశీర్వదనాలు పొందాలన్నదే నా ఉద్దేశం అండి. అసలు నేను ఒక్కొక్క ఐటెం చేస్తుంటే ఎంత రుచిగా ఉంటుందా అనిపించింది. ఎందుకంటే పప్పులన్నీ మానేయమన్నాడు డాక్టర్, పప్పులు ఏ పప్పు వాడద్దు. ఇప్పుడు నేను అంటే ఎవరిని విమర్శించట్లేదు. షుగర్ పేషెంట్స్ ఏంటి, వాళ్ళకి కావాల్సిన తీపి తినేస్తారు, ఇన్సులిన్ ఇచ్చుకుంటారు, లేకపోతే ట్యాబ్లెట్ వేసేసుకుంటారు. దానికన్నా కొద్దిగా మందు ఉంది. కానీ జాయింట్స్లో నీరు పట్టిన వాళ్ళకి డాక్టర్ అస్తమాను నీరు తీస్తానే ఉంటారు. మేము వెల్లూరు కూడా వెళ్ళాము, డాక్టర్ ఫైనల్గా చెప్పింది ఏంటంటే ప్రతి ఏ డాక్టరు కన్ఫామ్గా చెప్పరనమాట, ఇలా చేయొద్దు అలా చేయొద్దు, కొద్దిగా ప్రోటీన్ తినండి, అప్పుడప్పుడు తినండి అని. మనకేంటి కొద్దిగా తినమన్నారు కదండి, రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రోటీన్ తినేస్తాము, మళ్ళీ నా మోకాళ్ళలో నీరు వచ్చేస్తుంది అనమాట. ఇక లాస్ట్కి వెల్లూరు వెళ్తే డాక్టర్ దేవుళ్ళలాగా చెప్పారండి, చూడండి మీ చేతుల్లోనే ఉంది ప్రోటీన్ అంటే నాన్ వెజ్ కానీ అవి ఏమి తినద్దు, నెలలో ఒకసారి ఏదో ఒక 2 చికెన్ ముక్కలు కానీ లేకపోతే ఫిష్ ముక్కలు కానీ, రెడ్ మీట్ అస్సలు తినద్దు అని చెప్పారు. పప్పులు ఏమి తినద్దు, పెసరపప్పు కొద్దిగా తినండి అన్నారు. తినాలి అనుకుంటే 4 గింజలు వేసుకోండి, ఏదైనా కూరల్లో అట్లా 4 గింజలు అలా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారా దీనికి మందు లేదు. మీరు అస్తమాను ఇలాగా అదేంటి సిరంజితో తీసుకున్నారంటే నరాలు చచ్చిపడిపోతాయి, మంచం పడవాల్సి వస్తుంది. దీనికి అస్సలు మందు లేదు, ప్రోటీన్ మీ చేతిలో ఉంది, ప్రోటీన్ ఒక్కటే మీరు తినాలా, పప్పులు లేకుండా నాన్ వెజ్ లేకుండా బోలెని కూరలు ఉన్నాయి, చక్కగా అవన్నీ చూసుకుంటూ చేసుకుంటూ తినండి అని చెప్పారండి. ఇక నాకు చాలా భయం వేసేసింది. అందుకని చెప్పి నేను తినేవి నాకు ఉపయోగపడుతున్నవి, నాలాగా బాధపడుతున్నవారు చాలా మంది ఉన్నారు. దయచేసి ఇవి నూనె లైట్గా నూనె వేసుకోవచ్చు. ఎంత ఆరోగ్యం అంటే నీరసం ఉండదు, ఏముండదు, మంచి మంచి రుచికరంగా ఉంటాయి. చక్క చట్నీలు అయితే మనం చేసేసుకొని ఫ్రిడ్జ్లో 2 రోజులు 3 రోజులకు ఒకసారి ఉంచుకుంటాం కదా, ఒక 2-3 రకాల చట్నీలు చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకోండి. నా వీడియో మీకు చెప్తూ ఎలా చేశాను అన్నది మీకు చూపిస్తానండి.